ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త సింగరేణి కార్మిక కుటుంబాలకు శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ శుభవార్త అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది చాలా అవసరం మాకు ఫ్రెండ్స్. ఏంటంటే సింగరేణి కార్మిక కుటుంబాలకు సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త తెలిపారు. కారుణ్య నియామకాల వయో పరిమితిని 35 ఏళ్ళ నుంచి 40 ఏళ్ల వరకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు సింగరేణి సంస్థ ఉత్తర్వులు జారీ చేసింది ఫ్రెండ్స్. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎంప్లాయీస్కి అంటే లైక్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి ఇది చాలా గొప్ప శుభవార్త. అంటే నియామకంలో చాలా ఉపయోగపడుతుంది కదా. 35 నుంచి 40 ఇయర్స్ వాళ్ళకి ఇది వరకు అని అంటే ఇది మంచిదే. 5 ఇయర్స్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 5 ఇయర్స్ వరకు, 35 టు 40 కదా. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.